Pushpa versus game changer. Telugu cinema అభిమానుల్లో pushpa alluarjun మరియు game changer రామ్ చరణ్ సినిమాలపై ఆసక్తి మరింతగా పెరిగిపోతుంది. ఈ రెండు సినిమాలు బడ్జెట్ పరంగా, కథ, దర్శకుల దృష్టికోణం మరియు స్టార్ కాస్ట్ పరంగా భారీ అంచనాలతో ఉన్నాయి. pushpa two the rule నటుడు alluarjun, దర్శకుడు సుకుమార్. కథ ఫారెస్ట్ మాఫియా నేపథ్యంలో pushpa పాత్ర మరింత గ్లోబల్ రేంజ్ కి వెళ్లే అవకాశం ఉంది. క్యాప్చర్ pushpa the rise అంతర్జాతీయ స్థాయిలో పెద్ద విజయాన్ని సాధించడంతో సీక్వెల్ పై భారీ అంచనాలు ఉన్నాయి. ప్రత్యేకతలు: alluarjun pushpa పాత్రలో కనిపించే రగడ, మాస్ డైలాగులు మరియు డాన్స్ మూమెంట్స్ ఈ సినిమాకి ప్రత్యేక హైలైట్. game changer నటుడు రామ్ చరణ్, దర్శకుడు శంకర్. కథ పొలిటికల్ డ్రామా నేపథ్యంలో సామాజిక మార్పు కోసం హీరో చేసే పోరాటం. శంకర్ దృష్టిలో ఎమోషన్, గ్రాండియర్ విజువల్స్ కి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రత్యేకతలు: రామ్ చరణ్ గెటప్, అద్భుతమైన ఫైట్ సీక్వెన్స్ మరియు శంకర్ మార్క్ కథనం. alluarjun ఇప్పటికే pushpaగా తన నటనతో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. రామ్ చరణ్ త్రిబుల్ ఆర్ విజయంతో గ్లోబల్ స్టార్ గా ఎదిగారు.
మెగా అల్లు ఫ్యామిలీల మధ్య వివాదం గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఇప్పుడు రాబోతున్న ఈ రెండు సినిమాలతో ఎవరు గొప్ప అనే విషయంలో ఫ్యాన్స్ మధ్య రగడ మొదలైంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఫ్యాన్స్ రేపుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. మెగా ఫ్యాన్స్ alluarjun పై తీవ్ర విమర్శలు చేస్తుంటే alluarjun ఫ్యాన్స్ మెగా హీరోల మీద అంతే స్థాయిలో రెచ్చిపోతున్నారు. మరి ఈ సమయంలో రాబోతున్న ఈ రెండు సినిమాల మధ్య ఇప్పుడు జరుగుతున్న ఫ్యాన్స్ వార్లో గెలుపెవరిది?
ఇది పూర్తిగా ప్రేక్షకుల అభిరుచిపై ఆధారపడుతుంది. pushpa two mass ప్రేక్షకులను ఆకట్టుకుంటే game changer class మరియు యూనివర్సల్ ఆడియన్స్ ని టార్గెట్ చేస్తుంది. ఇక మీరే చెప్పండి, మీకు ఇందులో ఏ సినిమా బెస్ట్ అనిపిస్తుంది? ఎవరిది పై చేయి అవుతుందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు.